ఈ programme Joyce Meyer Ministries partners మరియు ఫ్రెండ్స్ ద్వారా స్పాన్సర్ చేయబడింది.
ఒకవేళ మీకెవరు ఎన్నడూ చెప్పకపోయింటే ఈ గదిలో మీకు చెప్పాలని అనుకుంటున్నాను. అలాగే ప్రపంచవ్యాప్తంగా అరవై మూడు భాషల్లోకి ఈ ప్రోగ్రాంని అనువదించబడగా టీవీలో చూస్తున్న వారందరికీ కూడా, మీరు చైనాలో ఉన్నా, రష్యాలో లేదా ఇండియాలో లేదా ఆఫ్రికాలో ఉన్నా సరే మీరు శక్తిని పొందగలరు అని. తండ్రి, పరిశుద్ధాత్మ అద్భుతమైన పరిచర్యకు నీకు thanks. నాకు తెలుసు మా దైనందిక జీవితాల్లో పరిశుద్ధాత్మ ఎంత విలువైనదో మేము తెలుసుకోలేదని. ఆయనకై ఎంతో కృతజ్ఞతలు. ఈరోజు మేము నీకు మహిమను ఇస్తున్నాం. ఇంకా యేసుకు అలాగే పరిశుద్ధాత్మకు మాకు బోధిస్తున్నందుకు నీకు thanks. పరిశుద్ధాత్మ మా బోధకుడు కనుక మాకు ఆయన కావాలి. ఈరోజు ఆయన గురించి బోధించడానికి ప్రయత్నిస్తున్న ఆయన మాకు కావాలి కనుక thank you. మేము నేర్చుకోబోయేదానంతటికీ అలాగే లోతైన విధానంలో అర్థం చేసుకోవడానికి యేసునామంలో ఆమేన్. చూడండి, వందేళ్ల క్రితం విలియం బూత్ అనే ఒక ఆయన సాల్వేషన్ ఆర్మీని ఆరంభించిన ఆయన కొన్ని ఆశ్చర్యపరిచే స్టేట్మెంట్స్ని చేశారు. ఆరు స్టేట్మెంట్లను చేశారు. ఈరోజు వాటిలో ఒకదాని గురించి చెప్తాను. అయితే ఆయన చెప్పిన వాటిల్లో ఒకటి, భవిష్యత్తులో సంఘం కొరకు ఆయన భయపడేదేమిటి అంటే ఏదో ఒక రోజున పరిశుద్ధాత్మ లేకుండా రిలీజియన్ అనేది ఉంటుంది అని. మీరు అనవచ్చు, కానీ ప్రపంచంలో అసలు పరిశుద్ధాత్మ లేకుండా రిలీజియన్ ఎలా ఉంటుంది అని. పరిశుద్ధాత్మ లేకుండా క్రీస్తుతో సంబంధాన్ని పెట్టుకోలేరు. అయితే మృతి చెందిన ఎండిపోయిన డల్ రిలీజియన్ని పరిశుద్ధాత్మ లేకుండా పొందడం చాలా ఈజీ. నాకు తెలుసు, ఎందుకంటే నా జీవితంలో చాలా ఏళ్ళు అలా నాకు జరిగింది. అది ఎక్కడో ఒక చోటున్న బిల్డింగ్ దగ్గరకు వెళ్ళేలా చేయగలదు. మీరు సిన్సియర్గానూ ఉండగలరు. మీరు ఆ పని దేవునికై ప్రేమతో చేయగలరు. బహుశా మీరు అది చేసి నిజంగా తిరిగి జన్మించగలరు. నేను జన్మించాను, నా రక్షకునిగా యేసుని నేను నమ్మాను, సంఘపు సిద్ధాంతాలను అర్థం చేసుకున్నాను. అయితే నాకు విజయం లేదు, దైనందిక జీవితంలో శక్తి లేదు. ఎందుకంటే పరిశుద్ధాత్మను గురించి నాకేమీ బోధించలేదన్నది ఏమీ కాదు. ఎప్పుడూ త్రిత్వం గురించి వినేవాళ్ళం, ఒక దేవుని సిద్ధాంతం గురించి అర్థం చేసుకున్నాం. ముగ్గురు వ్యక్తులు, తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ. క్రీస్తు రక్తం గురించి బోధించబడింది, అన్యోన్య సంబంధం గురించి, ఎన్నో విషయాలను గురించి బోధించారు. ప్రత్యేకంగా నేను ఉన్న వర్గంలో కృప ద్వారా రక్షణ గురించి ఎంతగానో తెలుసుకున్నాం కనుక గొప్ప పునాదిని పొందాను. అయితే చెప్పడం విచారకరం, నేను ఆ వర్గంలో ఉన్న అన్ని సంవత్సరాలు ఒకటి, ఎవరూ నాకు చెప్పడం వినలేదు, అది సాధ్యం కూడా. కొన్నిసార్లు మనం ఇంకా వినడానికి సిద్ధంగా లేని చోట ఉంటాం. లేదా ఎవరూ నాకు చెప్పడం లేదు, ఏమనంటే నన్ను నింపగలిగే పరిశుద్ధాత్మను పొందగలనని, నా హృదయంలో నివసిస్తున్నాడని, నా జీవితానికి మార్గదర్శనం చేస్తున్నాడని, ఆయన నాతో సన్నిహిత సంబంధంలోనికి రావాలని అనుకుంటాడని. ఎప్పుడైతే పరిశుద్ధాత్మ యొక్క ఆ విషయానికి నేను పరిచయం చేయబడ్డానో, నాకు విషయాలు మూలంగా నిజంగా మారడం ఆరంభించాయి. బహుశా నేను అనుకోవడం ఆ సమయంలోనే దేవుడు పరిశుద్ధాత్మను గురించి ఇంకొంచెం ఎక్కువగా మాట్లాడాలనుకుంటాడు. చెప్పాలంటే ఈనాడు కొంతమంది ఉన్నారు, అభిషేకం గురించి కానీ మాట్లాడితే దేని గురించి మాట్లాడుతున్నారో కూడా తెలియదు. దేవుని నుంచి వినడం గురించి మీరు మాట్లాడితే మీరు వేరే గ్రహం నుంచి వచ్చిన వింతైన వారు అనుకుంటారు. ఆత్మచే మీరు నడిపింపబడ్డం గురించి మాట్లాడితే వాళ్ళకి అసలు నిజంగా ఏ క్లూ కూడా ఉండదు అది ఏమిటి అన్నదానికి. క్రీస్తు శరీరంలోని బోధకురాలుగా నా పని నిశ్చయం చేసుకోవడమే. నాకు సామర్థ్యం ఉన్నంత వరకు మీరు పరిశుద్ధాత్మచే నింపబడి నడిపింపబడాలని. అపొస్తలుడైన పౌలు అన్నాడు, అది ఆయన పరిచర్యని, మిషన్ అని. అలాగే అది క్రీస్తు సేవకులమని తమ్మని తాము పిలుచుకునే వారందరి మిషన్ మరియు పరిచర్యని ప్రజలకు చేయాలని. యాంప్లిఫైడ్ బైబిల్ చెప్తుంది, పరిశుద్ధాత్మను పొంది దానిచే నడిపించబడాలన్నది. మనం ఇక్కడుంది మనం ఆయన చేయాలి అనుకున్న ప్రతిదీ చేయాలి అనుకోవడానికి కాదు, మనం సంతోషంగా ఉండడానికి, మన అవసరాలన్నీ తీర్చబడ్డానికో. దేవుడు మన అవసరాలు తీరుస్తాడు, సంతోషంగా ఉండాలనుకుంటాడు. అయితే మనం పరిశుద్ధాత్మ చేత నడిపించబడాలి. ఆ పరిశుద్ధాత్మ చేత నడిపించబడ్డానికి మీరు కానీ నిజాన్ని తెలుసుకోవాలనుకుంటే పరిశుద్ధాత్మ చేత నడిపించబడితే ఉత్సాహకరంగా ఉంటుంది. ఎందుకంటే ఎన్నడూ నిశ్చయంగా తెలియదు ఏ రోజైనా సరే లేవగానే ఏం జరుగుతుందో. ఆమేన్. కనుక అదే జీవితాన్ని ఉత్సాహకరంగా ఉంచుతుంది వర్సెస్ మృతమైన ఎండిపోయిన బోరింగ్ రిలీజియన్కి. అప్పుడు మీరు కొన్ని నియమాలను నిబంధనలను పాటిస్తారు, ప్రతి ఆదివారం చర్చికి వెళ్తారు, వారం అంతా బయట ప్రపంచం జీవిస్తున్నట్లే జీవిస్తారు. ఆదివారం మళ్ళీ చర్చికి వెళ్ళడం, మీరు జీవించిన అసహ్యకరమైన జీవితానికి క్షమాపణ పొందడం, తిరిగి మళ్ళీ అలానే చేయడం, ఆ పన్నే మళ్ళీ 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 చేయడం. ఎంతగానో ఆశ్చర్యపరిచేది మనకు ఎంతో లభ్యం అవుతుంది. త్రిత్వంలోని మూడో వ్యక్తి పరిశుద్ధాత్మ. ఇక్కడ నిల్చుని మీకు దాని గురించి వివరించి చెప్పను, ఎందుకంటే మనం నేర్చుకున్న లెక్క అది సరిగ్గా క్యాలిక్యులేట్ అవ్వదు. అయితే మనకు దేవుడు ఉన్నాడు.
ఆయన ముగ్గురు వ్యక్తులు లేదా ఆయన మూడు వేరువేరు విధానాల్లో కనిపిస్తాడు. దేవుడైన తండ్రి, దేవుడైన కుమారుడు, మన ప్రభువు రక్షకుడు. వాక్యమే శరీరధారి అయి మన మధ్య నివసించడానికి ఆయన వచ్చాడు. అందుకనే వాక్యాన్ని ప్రేమించాలి. వాక్యాన్ని ప్రేమిస్తే యేసుని ప్రేమిస్తున్నారు. మీరు దేవుని వాక్యంలోనికి వెళ్ళినప్పుడు యేసుతో సహవాసం చేస్తున్నారు. దాన్ని నిజమైన సజీవ విషయంలా చూడాలి. అంతేగాని ఏదో గ్రంథం నుంచి ప్రతిరోజు ఏదో డ్యూటీ అనుకున్నట్లుగా ఒక అధ్యాయాన్ని చదవడం కాదు, దేవునికే తప్పదు అన్నట్లు. ఈరోజు ఒక అధ్యాయాన్ని చదివాను కనుక నా ఆత్మిక క్యాలెండర్లో ఒక చెక్ మార్క్ని పొందుతాను అనుకోకూడదు. ఇలా ఎందుకు చెప్తున్నానంటే గతంలో నాకు అలాంటి మెంటాలిటీ ఉండేది. రోజుకు అధ్యాయాన్ని చదవడం ఒక ముక్క అర్థం కాదు, అయితే ఆ రోజు వాక్యాన్ని చదివాను కనుక చెక్ మార్క్ని పొందాను అనుకోవడం. మీరు వాక్యాన్ని ప్రేమించి అధ్యయనం చేయాలి, అంతేకాని ఏదో చదవడం కాదు. దాని గురించి ఇలా అనుకోవడం నాకు ఇష్టం. నేను సహవాసం చేస్తున్నాను, ఇది మనకు దేవుని మాటలు. ఆ తర్వాత దేవుడైన పరిశుద్ధాత్మ ఉన్నాడు. చెప్పాలంటే మన కోసం పంపబడిన దేవుని శక్తి అది. అది దేవుని సన్నిధి మనకు నిజమైనదిగా చేస్తాడు. అది అది దేవుని సామర్థ్యం. పరిశుద్ధాత్మ మనకు వరాలను తలాంతులను తెస్తాడు. నేను బోధించగలిగేలా చేసేది పరిశుద్ధాత్మే. ఇక్కడ వేరే పాడుతున్న వారు అలా చేయగలిగేలా చేసేది పరిశుద్ధాత్మే. అలాగే మీరు చేసే ఏ పని అయినా సరే చేయగలిగేలా చేసేది పరిశుద్ధాత్మే. నాకు అనవసరం మీరు ఏదైనా సరే, విండో వాషర్ అయినా, జానిటర్, హౌస్ క్లీనర్ అయినా, లేక తల్లి, లేదా బిజినెస్ ప్రొఫెషనల్ అయినా, లేదా బ్యూటీషియన్, లేదా మీరు చేసే పని ఏదైనా సరే దేవుడు ఇస్తాడు. దాన్ని ఇలా చెప్పడం నాకు ఇష్టం. దేవుడు నిజమే. ప్రతి విధానంలోనూ సృజనాత్మకత ఉంది. మనలోని ప్రతి ఒక్కరికి ఆయనలోని ఓ ముక్కనిస్తాడు. ప్రజలు చేయడానికి ఇష్టపడే పనులు చూసా నాకు ఆశ్చర్యం వేస్తుంది. నేను వాటిని చూసి అనుకుంటా, నాకు ఇది పిచ్చెక్కిస్తుంది. అయితే వాళ్ళకి అది నచ్చుతుంది, ఎందుకంటే దేవుడు వారికి వరాన్ని ఇచ్చాడు, దాన్ని చేయడానికి చేసే కోరికనిచ్చాడు వారికి. ఇప్పుడు మనం సమస్యలో పడే చోటు వేరే ఎవరో చేసేది మనం చేయడం ఆరంభించడమే. అయితే అది మనకు సరిపోదు. దేవుడు చేయమని మనకు చెప్పింది అది కాదు. కనుక ఈనాడు ప్రపంచంలో జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే ఎంతో కాంపిటీషన్ ఉంది. లోకం ఇలా అంటుంది, చూడు ఈ జాబ్ నీకు ముఖ్యత్వం ఇస్తుంది, ఈ జాబ్ వలన ముఖ్యత్వం ఉండదు. ఎన్నోసార్లు మనం ఈ మరింత ముఖ్యమైన జాబ్ అనే దానికి మనకు వరం లేకపోయినా మనం ఇక్కడ ఉండడానికి ఎంతో సంతోషిస్తాం. తెర వెనుక ఉండడానికైనా రోజు విడిచి రోజు ఆ సింపుల్ పని చేస్తూ మనం నెంబర్ వన్గా ఉండాలనుకోం, ప్రజల ముందు ఉండాలని అనుకోం. సమాజం విజయపు నిచ్చెన ఎక్కడానికి తోస్తూ ఉంటుంది. ఒకవేళ మీరు దాన్ని ఎక్కగలిగినా చివరికి మీ నిచ్చెన తప్పు బిల్డింగ్ కానించి ఉన్నదని తెలుసుకుంటారు. మీ జీవితం అంతా దుఃఖంలో ఉంటారు, ఎందుకంటే దేవుడు ఉండమన్నట్లుగా ఉండలేదు కనుక. ఆమేన్.
సృష్టి సమయంలో పరిశుద్ధాత్మ ఉన్నాడు. పరిశుద్ధాత్మ అగాధ జలం పైన అల్లాడుచుండెను. దేవుడు అన్నాడు సృష్టి సమయంలో యేసు ఉన్నాడని, దేవుడు ఉన్నాడని. బైబిల్లోని మొదటి అధ్యాయంలోనే మనం త్రిత్వాన్ని చూస్తాము. యేసు బాప్తిసము అప్పుడు పరిశుద్ధాత్మ ఉన్నాడు. యేసు స్వయంగా పరిశుద్ధాత్మ చేత బాప్తిస్మం పొందాడు. ఒకవేళ ఆయన ఆత్మలో బాప్తిసం పొందాలనుకుంటే ఆత్మచేత నింపబడి ఆయన జీవితంలో పరిశుద్ధాత్మ శక్తి నింపబడాలని, మన జీవితాల్లో పరిశుద్ధాత్మ శక్తి మనకి ఎంతగా అవసరం ఉండాలి? పన్నెండు మంది అపోస్తులు పరిశుద్ధాత్మ చేత నింపబడి వారికి ఇలా చెప్పబడింది, మీరు బయటికి వెళ్ళి ఆ శక్తిని పైనుంచి పొందనంత వరకు దేన్ని చేయడానికి ప్రయత్నించవద్దని. దీని గురించి ఈరోజు బోధించాలని ఉత్సాహంగా ఉంది. అది కొంతమందిని ఎంతో గొప్పగా వ్యక్తిగత విధానంలో ముట్టుతుందని ఆశిస్తున్నాను. యోహాను పదహారవ అధ్యాయంలోని ఏడు ఎనిమిది వచనాలను చూస్తూ మనం ఆరంభిద్దాం. కొంతమంది ఇంకొన్ని నిమిషాల్లో మీ సమస్య ఏమిటో తెలుసుకోబోతున్నారు, అలాగే జవాబుని పొందబోతున్నారు. నేను అది నిజంగా నమ్ముతాను. యేసు అన్నాడు, అయితే నేను మీతో సత్యం చెప్పుచున్నాను, నేను వెళ్ళిపోవుట వల్ల మీకు ప్రయోజనకరము, మంచిది, లాభకరమైన విషయము. నేను వెళ్ళని ఎడల ఆదరణకర్త, కౌన్సిలర్, సహాయకుడు, సలహాదారుడు, మధ్యవర్తిత్వం చేసేవాడు, బలపరిచేవాడు మీ యొద్దకు రాడు, మీతో సన్నిహిత సంబంధంలోనికి. అయితే నేను వెళ్ళిన ఎడల ఆయన్ను మీ వద్దకు పంపుదును, మీతో సన్నిహిత సంబంధంలో ఉండేలా. ఇప్పుడు దాన్ని ఓ నిమిషం అలా వదిలేద్దాం, ఎందుకంటే దీనిలోని కొన్ని భాగాలు మనం చూడాలి. ఖచ్చితంగా శిష్యులు అనుకుని ఉంటారు, అసలు యేసు వెళ్ళిపోతే ఈ ప్రపంచంలో మనం ఎలా ఇంకా మంచిగా ఉండగలమని. చూడండి, ముందుగా యేసు వారితో ఉన్నాడు, అయితే పరిశుద్ధాత్మ బయటకు వచ్చి వారిలో ఉండబోతున్నాడు. తో ఉండడం మంచిది, లో ఉండడం ఇంకా మంచిది. ఆమేన్. <laughs> అంటే తో అనేది గ్రేట్, అయితే లో అనేది మరింత దగ్గరగా. హల్లెలూయా. యేసు ఒక మానవ శరీరంలో ఉన్నాడు, మనం ఉన్నట్లుగానే. కనుక ఆయన ఒకసారి ఒక్కచోట మాత్రమే ఉండగలడు, ఒక్కసారి ఒక్కరితోనే మాట్లాడుతూ. అయితే ఆశ్చర్యకరంగా పరిశుద్ధాత్మ అన్ని వేళలా అన్ని చోట్లా ఉండగలడు, మాట్లాడుతూ, బోధిస్తూ, నడిపిస్తూ, ప్రతి ఒక్క వ్యక్తికి మార్గదర్శనం చేస్తూ. ఇప్పుడు ఈ విషయాలన్నీ పరిశుద్ధాత్మను వివరించే ఈ పదాలన్నీ కూడా ఆయన ఇలా అనలేదు, పరిశుద్ధాత్మను పంపబోతున్నాను. ముందుగా పరిశుద్ధాత్మ మెయిన్ పేరు ఏమిటంటే ఆదరణకర్త. My gosh, మనకెప్పుడైనా ఆదరణ కావాలా? ఎంత ఎక్కువగా ప్రజల వద్దకు పరిగెత్తుతాం ఆదరణ కొరకు, ఆ తర్వాత వాళ్ళు దాన్ని ఇవ్వనందున కోపం తెచ్చుకుంటాం. కమాన్, చూడండి, గాయపడున్నాను, మీరు అది అర్థం చేసుకోరు, బాధపడుతున్నానని మీ అవసరం వచ్చింది, అయితే మీరు తోడుగా లేరు. కమాన్, నేను ఇలా అనడం లేదు మనం ఒకరికి ఒకరు సేవ చేసుకుంటూ సహాయం చేసుకోకూడదని. అయితే మీకు ఒక సీక్రెట్ చెప్తాను. మీరు బాధపడేప్పుడు ఆదరణ కొరకు ఎవరి దగ్గరికైనా వెళ్ళడానికి ముందు దేవుని వద్దకు వెళ్ళండి. కమాన్ now, ముందుగా దేవుని వద్దకు వెళ్ళండి. నాకు ఆదరణ కావాల్సి వస్తే ముందుగా దేవుని వద్దకు వెళ్తాను. ఆయన నా భర్తని యూజ్ చేస్తాడు, నా భర్తని. అయితే ఒకవేళ డేవిని యూజ్ చేయకూడదు అనుకుంటే మైక్ని యూజ్ చేయవచ్చు, లేదా పెన్నీని, లేదా క్రిస్ని యూజ్ చేయవచ్చు, లేదా మా పిల్లల్లో ఒకరిని యూజ్ చేయవచ్చు. మనం దేవుణ్ణి దేవునిగా ఉండనిచ్చి ఎల్లప్పుడూ ఆయన ఏం చేయాలో చెప్తుండడం మానివేయాలి. కనుక ముందుగా దేవుని వద్దకు వెళ్ళాలి. చెప్పేది వినండి, మన జీవితంలోని ప్రతి చిన్న విషయానికి ఈ విధంగా దేవుని మీద ఆధారపడడం ఆరంభించినప్పుడు చూడండి, నిజంగా నా దైనందిక జీవితంలో పరిశుద్ధాత్మ శక్తికి నేను పరిచయం చేయబడినప్పుడు అత్యంత అద్భుతమైన విషయం అది. అయితే నా జీవితంలో ఈ చిన్న చూడండి, ఈ చిన్న విషయాలు అనే అన్ని విషయాలను నేనేమాత్రం <laughs> అంటే ఒకవేళ నా జుట్టుని సరి చేసుకునే విషయంలో సమస్య వచ్చినా దేవుణ్ణి అడిగేదాన్ని కాదు. ఒకవేళ బౌలింగ్ చేస్తూ సరిగ్గా బౌలింగ్ చేయకపోతే దేవుని హెల్ప్ చేయమని అడిగేదాన్ని కాదు. మీలో కొంతమంది ఇప్పుడు ఇలా అనుకుంటున్నారు, కమాన్ దేవునికి ఇంకెన్నో మంచి. చూడండి, చిన్న విషయాలకు ప్రార్థించడం గురించి పట్టించుకోవాలి. వినండి, దేవునికి ప్రతిదీ చిన్నదే. <laughs> చెప్పేది వింటున్నారా? మీ అతి పెద్ద సమస్య కూడా దేవునికి చిన్నదే. అలాంటప్పుడు ఈ పెద్ద విషయాలే ఆయన వద్దకు తేవాలని ఎందుకు అనుకుంటారు? చిన్న విషయాలు మ్యాటర్ కావని, అవన్నీ దేవునికి చిన్నవే. ఎందుకంటే మనం ప్రతి సమస్యను పేర్చుకోగలం. అందరికీ హీనమైన సమస్యలు ఉన్నాయి. మనం వాటన్నిటినీ కలిపి ఉంచి ఇలా అనవచ్చు, ఇదిగో దేవా, ఇవిగో మా అందరివి అతిపెద్ద ఘోరమైన సమస్యలు, దేవా మాకు తెలీదు నువ్వు వీటిని హ్యాండిల్ చేయగలవా అని అంటాడు. అదేమీ కాదు, అసలేమీ కావు, ఏమీ కావు. మీకు తెలుసా ఎన్నో చిన్న కథలు ఉన్నాయని నేను మీకు చెప్పగలవి. అవన్నీ చెప్పడానికి నా వద్ద సమయం లేదు. అయితే ముఖ్యమైన విషయం మీరు అర్థం చేసుకోవాలనుకునేది ఏమిటంటే, మీ జీవితంలోని ప్రతి చిన్న విషయాన్ని కేర్ తీసుకోవాలంటాడు దేవుడు. కేర్ తీసుకుంటాడు. మీ జీవితంలోని ప్రతి ఏరియాలోనికి ఆయన్ని రానివ్వడం ఆరంభించినప్పుడు ఎంతగానో సంతోషిస్తాడు. అంతేకాని కేవలం ఒక ఆదివారం ఉదయం నలభై ఐదు నిమిషాలకు మాత్రమే అనుకోకుండా ఉండాలి.
మన ఆదరణకర్త, ఆయన మన సహాయకుడు, మన కౌన్సిలర్. ఎన్నిసార్లు మనం ఎవరి వద్దకైనా వెళ్తాం సలహా కోసం? వాళ్ళు ఏం చేస్తున్నారో వాళ్ళకే తెలియని వారి వద్దకు, మనం ఏం చేయాలో చెప్పడానికి అర్హత లేని వారి వద్దకు. ఆమేన్. ఇప్పుడు మీరు ప్రొఫెషనల్ కౌన్సిలింగ్ని ఒకవేళ అవసరమైతే తీసుకోవడానికి నేను వ్యతిరేకిని కాదు. అయితే ఇక్కడ మళ్ళీ ముందుగా దేవుని వద్దకు వెళ్ళండి. దేవుని వద్దకు అంటే నా జీవితంలో ఓ పర్వతం అంత సమస్యలుండేవి. దేవుడు వాటిని సరిచేశాడు. నాకున్న ప్రతి సమస్యకు ఆయన జవాబు ఇచ్చాడు. నేను చెప్పగలను. మీరు వెళ్ళి పే చేయాలనుకుంటే మంచిదే. కొంతమందికి అది కావాలి. కొన్నిసార్లు మనకంటే ఎక్కువగా విషయాలను అర్థం చేసుకునే ఎవరి వద్దకైనా మనం వెళ్ళాలి. బస్ ఒక ప్రత్యేకమైన విధానంలో దేవుని వాక్యంతో మీకు కౌన్సిలింగ్ ఇస్తున్నాను. అయితే చెప్తున్నానంటే మీరు మీ ఫ్రెండ్ దగ్గరకు వెళ్ళడానికి ముందు ప్రజల సలహా అడగడంలో తప్పేం లేదు. బైబిల్ చెప్తుంది ఎంతోమంది కౌన్సిలర్స్లో జ్ఞానం ఉందని, ఎంతోమందిలో రక్షణ ఉందని. అయితే ప్రజల మీద ఆధారపడడం మాని దేవుని మీద ఆధారపడాలి. ఎందుకంటే నిజం చెప్తాను, దేవుడు నన్ను ఇది చేయడానికి అభిషేకించుకుంటే నేనేమీ చేయలేను. కనుక ముందుగా దేవుని వద్దకు వెళ్లకుండా నా వద్దకు రావడానికి కారణమే లేదు. నేను కానీ మీరైతే ప్రతి ఉదయం మీరు టీవీని చూసే ప్రోగ్రాం చూడాలనుకుని ఆనందించాలి ప్రతిదినం జీవితాన్ని మేము అందించేదాన్ని. ముందుగా మీరు దేవుని వద్దకు వెళ్ళి అనాలి, దేవా ఈ ప్రోగ్రాం అంతట్లో హెల్ప్ చేయాలి. నేను అది చేసేలా ఆశించకండి, నాకు ఆ ఒత్తిడి వద్దు. మేము కానీ ముందుగా దేవుని వద్దకు వెళితే మన సేవకుల వద్ద నుంచి ఎంతగానో పొందగలం, మేము చేసేదానికంటే కూడా. మనం మన దృష్టిని ప్రజల మీద నుంచి తీసి దేవుని మీద ఉంచాలి. ప్రజలు దేవుడు మీకు హెల్ప్ చేయాలన్న పాయింట్ వరకు వాళ్ళకు హెల్ప్ చేస్తేనే మీకు వాళ్ళు హెల్ప్ చేయగలరు. ఆ తర్వాత ఆయన మనకు సహాయకుడు. నాకు అది ఇష్టం. నాకు టన్నుల కొద్దీ సహాయం కావాల్సిన వ్యక్తిని కనుక. మీకు తెలుసా, చెప్పాలంటే అది నా అత్యంత ఆత్మికమైన ప్రార్థన, సహాయం చేయి దేవా, సహాయం చేయి. కొన్నిసార్లు అయితే దేనికి సహాయం కావాలో కూడా తెలియదు. కొన్నిసార్లు ఇలా అంటూ తిరుగుతుంటా, హెల్ప్ మీ దేవా, సహాయం చేయి, సహాయం, సహాయం దేవా, ఓ దేవా సహాయం. మీరు ఎప్పుడైనా అటువంటి చోట్లకు వస్తారా? ఏం కావాలో కూడా తెలియని చోటుకి ఆయన సహాయం కావాలని తెలుసు. దేవుడు నా సహాయకుడు అన్నది నాకెంతో ఇష్టం. ఆ తర్వాత ఆయన మన మధ్యవర్తి కూడా, నాకు అది ఇష్టం. మన కోసం ప్రార్థిస్తాడు, మన ద్వారా, ఇతరుల ద్వారా మన కోసం ఆయన ప్రార్థిస్తాడు. ఎలా ప్రార్థించాలో తెలియనప్పుడు చూపిస్తాడు. ఎందుకంటే కేవలం దేవుని ఆత్మకే తెలుసు దేవుని యొక్క మనస్సు. ఆమేన్. కనుక కృతజ్ఞతలు యేసు మరియు పరిశుద్ధాత్మ మధ్యవర్తిగా ఉంటున్నందుకు. ఆయన మన సలహాదారుడు, అంటే మన లాయర్ లాంటివాడు. మనకు శత్రువు ఉన్నాడు, అతడే అపవాది అయితే మనకు అడ్వకేట్ ఉన్నాడు. న్యాయపు గీతకు ముందు నిల్చుని పగలు రాత్రి మన కోసం వాదిస్తూ ఉంటాడు.
నాకు ఇది చాలా ఇష్టం. ఒకవేళ నేను కానీ వాటన్నిటిలో ఒకదాన్ని కానీ ఎంచుకోవాల్సి వస్తే, సంతోషం అవసరం నాకు లేదు. నేను ఎంచుకోవాల్సి వస్తే బహుశా ఇలా అంటాను, దీని మీద ఆధారపడతాను, బలపడటం అనే దాని మీద బహుశా వేరే అన్నిటికంటే. My gosh, నేను ఒక్క రోజును కూడా నన్ను బలపరచమని దేవుణ్ణి అడగకుండా ఆరంభించను. దేవా, ఈరోజు చెడుని ఎదుర్కొనేలా సహాయం, శోధనని ఎదుర్కోవడానికి దేవా నా శరీరానికి బలాన్ని చేకూర్చు, నేను చేయవలసినవి చేయగలిగేలా నన్ను బలపరచు, నాకు అవసరమైన సృజనాత్మకత నువ్వు దేవా, నువ్వు ప్రజలకు ఇవ్వాలనుకునే వాక్యాన్ని ఇవ్వగలిగేలా. మిమ్మల్ని బలపరచమని దేవుణ్ణి అడగకుండా బయటికి వెళ్లే ధైర్యం చేయకండి, ఎందుకంటే మీకు సొంతంగా దానికి కావాల్సింది మీ దగ్గర లేదు, అలాగే నా దగ్గర లేదు కనుక. దేవా, నాకు నీ బలం కావాలి, శారీరకమైన బలం కావాలి. మీ సంగతి నాకు తెలీదు, కానీ నాకు మెంటల్ స్ట్రెంగ్త్ కావాలి. నా మనసు కొన్ని సంవత్సరాలు తిరుగుతూ ఉంది, దానిపై చాలా కష్టపడ్డాను. కొన్ని రోజుల్లో అయితే అది అసలు లేవాలని అనుకోదు, నేను వెళ్ళాలనుకున్న చోటుకి రాదు. కనుక దేవునికి thanks, నాకు వాక్యం ఉన్నందున ఒప్పుకోగలను నాకు క్రీస్తు మనస్సు ఉందని. ప్రతిరోజు నా మనస్సు నూతనీకరించబడుతుందని నా మనసులో నన్ను బలపరచమని అడుగుతున్నాను. దేవా, నేను నేను గుర్తుంచుకోవాల్సిన విషయాలను గుర్తుంచుకోవడానికి హెల్ప్ చేయి. ఆయన మనల్ని బలపరిచేవాడు. ప్రత్యేకంగా నాకు ఇది ఇష్టం. ఆయన మన పక్కనే ఉంటాడు, మిగతావన్నీ అందులో వచ్చేస్తాయి. ఒకవేళ ఏదైనా మిస్ అయితే అప్పుడు ఆయన పక్కనే ఉంటాడు. ఒకవేళ మీకు ఏదైనా కావాలంటే ఇక్కడున్నాను. నాకు అది ఇష్టం, పక్కనే ఉండడం. ఒకవేళ మీ జీవితంలో ఏదైనా ద్వారం కానీ ఉంటే, ఎప్పుడైనా స్టాండ్ బైలో ఉన్నారా ప్లేన్లో ఎక్కడానికి? చూడండి, దాని అర్థం మీరు అక్కడ ఉన్నారు వెయిట్ చేస్తూ. చూడండి, ఒకవేళ ద్వారం కానీ ఉంటే పరిశుద్ధాత్మ మన స్టాండ్ బై. ఆయన అక్కడ ఉన్నాడు, ఏదైనా ద్వారం ఉందా మనం ఇలా అనడానికి అని వెయిట్ చేస్తూ ఉంటాడు. ఆదరణ నువ్వు, సహాయం చేయి, బోధించు, నడిపించు, మార్గదర్శనం, ఏం చేయాలో చూపించు అని ఎలా ప్రార్థించాలో గతంలో ఎన్నడూ ఆనుకున్నంతగా పరిశుద్ధాత్మ మీద ఆనుకోవడం ఆరంభించాలి. అప్పుడు ఆయన మనతో సన్నిహిత సంబంధంలోనికి వస్తాడు. నాకు అది ఇష్టం. మీరు అది యోహాను పదహారులో చూసారా? ఆయన మీతో దగ్గర సన్నిహితమైన సంబంధంలోనికి వస్తాడు. నాకు అదెంతో ఇష్టం. ఇప్పుడు మనం పన్నెండు పదమూడు వచనాలను చూద్దాం. యోహాను పదహారు పన్నెండు పదమూడు. నేను మీతో చెప్పవలసినవి ఇంకనూ అనేక సంగతులు కలవి యేసు అన్నాడు. అయితే ఇప్పుడు మీరు వాటిని సహింపలేరు, మీ మీద తీసుకోలేరు, లేదా అర్థం చేసుకోలేరు. తెలుసా ఏమవుతుందో? ఒకవేళ దేవుడు గాని సడన్గా మనలోని ప్రతి ఒక్కరికి మనలోని ప్రతి తప్పుని చూపిస్తే, అందుకనే దేవునితో మనకుండే ఈ ప్రయాణాన్ని పరిశుద్ధాత్మ నడిపించే మార్గదర్శనం చేయాలి. ఎందుకంటే కేవలం ఆయనకే తెలుసు. చెప్పేది వినండి, పరిశుద్ధాత్మకు మాత్రమే తెలుసు ఎప్పుడు మనం దేనికోసం సిద్ధంగా ఉన్నామో. ఆయనకే తెలుసు మనకి ఎప్పుడు ఏది తెలియచేయాలో, దాని గురించి ఎలా వెళ్ళాలో, సరైన చోటుకి ఎలా చేర్చాలో, సరైన మనస్తత్వంలోనికి దేవుడు మనం పొందాలనుకున్నది పొందడానికి సిద్ధం అయ్యే చోటికి ఆయనే మనల్ని గైడ్ చేస్తాడు. మనల్ని తోసివేయడు, సత్యం అంతటిలోనికి నడిపిస్తాడు. కేవలం సత్యమే స్వతంత్రులుగా చేయగలదు. చూడండి, ముప్పై ఏడేళ్ల క్రితం దేవునితో నేను చిన్న గంభీరమైన ప్రయాణాన్ని ఆరంభించినప్పుడు మోసపోయాను. నా దృష్టి నన్ను మోసం చేసింది. ఎన్నో ఏళ్ళు నా తండ్రి సెక్షువల్గా అబ్యూస్ చేశాడు, అవమానించబడ్డాను ఎంతోమంది వేర్వేరు ప్రజల చేత. నా జీవితం ఎంతో బాధాకరంగా ఉండేది. నేనంటే బాధ అంతే, నేనంటే కేవలం బాధనంతే. మీరు బాధతో ఉన్నప్పుడు ఇతరులకు బాధ కలిగిస్తారు. అసంతోషంగా ఉండేదాన్ని, ఎంతోమంది ఇతరులను అసంతోషంగా చేయడంలో బిజీగా ఉండేదాన్ని. నా అసంతోషానికి వాళ్ళు కారణం అనుకున్నా, వాళ్ళు మారితే నేను అలా చేయడం మానేస్తానని, ఎందుకంటే అప్పుడు సంతోషంగా ఉంటాను. దేవుడు నాకు నిజాన్ని తెలియచేశాడు. అదంతా అంత ఈజీ కాదు, చెప్తున్నాను, అదంతా ఈజీగా లేదు. మీరు కానీ సత్యాన్ని స్వీకరించుకుంటే బాగవరు. చెప్పింది అర్థమైందా? మీరు కానీ నిజాన్ని స్వీకరించుకుంటే ఏ ఒక్కరూ బాగవలేరు, స్వస్థపరచబడలేము. దేవుంచే మన ఆత్మలు బాగు చేయబడి స్వస్థతను పొందలేవు ఒకవేళ నిజాన్ని గాని ఎదుర్కోకుంటే. అయితే ఎవరిని గురించి ఆయన సత్యాన్ని కాదు ఎదుర్కోవాల్సింది, మనల్ని గురించిన నిజాన్ని. అయితే దేవునికి స్తుతులు, పరిశుద్ధాత్మ మనల్ని సత్యంలోనికి నడిపిస్తాడు. అయితే ఆయన పదమూడవ వచనం అనగా సత్యస్వరూపి అయిన ఆత్మ వచ్చినప్పుడు మిమ్మల్ని సర్వసత్యంలోనికి నడిపించును. ఆయన తనంతట తానే ఏమీ బోధింపక తన అధికారం గురించి వేటిని విన్నో తండ్రి నుంచి వాటిని బోధించును. పరిశుద్ధాత్మ కూడా స్వయంగా ఏమీ బోధింపడు. ఆయన కేవలం ఆయనకి ఇవ్వబడ్డ సందేశాన్ని మాత్రమే ఇస్తాడు, సంభవింపబో సంగతులను తెలియచేయును. ఈ లిస్ట్ని ఒకసారి త్వరగా చూద్దాం. ఆయన మన ఆదరణకర్త, మన కౌన్సిలర్, మన సహాయకుడు, మధ్యవర్తి, మన సలహాదారుడు, మనల్ని బలపరిచేవాడు, మన స్టాండ్ బై. ఆయన మనతో సన్నిహిత సంబంధంలోనికి వస్తాడు. ఆయన మన బోధకుడు, మనల్ని సర్వసత్యంలోనికి నడిపిస్తాడు. పరిశుద్ధాత్మకే పెద్దగా స్తుతులు చెబుదాం.
చూడండి, ఖ్యాతి అనే ఒక ఆవిడ మాతో ఫేస్బుక్లో షేర్ చేసుకుంది, ఎలా చాలా కాలంగా నేను ఆఫర్ చేయని నా పుస్తకాల్లో ఒకటి ఆమెను ఎంతగానో బ్లెస్ చేయడం గురించి, ఆమె జీవితాన్ని ఎలా మార్చివేసిందో. ఆవిడ సరిగ్గా ఏం రాసిందో చదువుతాను. మీ అద్భుతమైన పుస్తకాన్ని చదివేప్పుడు నోయింగ్ గాడ్ ఇంటిమేట్లీ నాకెంతో ఇష్టమైన పుస్తకం అది. పరిశుద్ధాత్మ చేత నింపబడ్డాను. అప్పటినుంచి నా జీవితం ఎంతో అద్భుతంగా ఉంది. నాకిప్పుడు అరవై నాలుగేళ్లు. నేనెప్పుడూ అర్థం చేసుకోలేదు దేవుడు నాకు ఈ అందమైన గిఫ్ట్ని ఇవ్వాలనుకున్న విషయాన్ని. అద్భుతమైన పరిశుద్ధాత్మ మన సహాయకుడు, మన కౌన్సిలర్, మన సలహాదారుడు, మధ్యవర్తి. మనం ఒక సూపర్ న్యాచురల్ శక్తి కొరకు దాహంగా ఉండాలి, నిజంగా డైనమిక్ జీవితాన్ని మనం జీవించడానికి.
మీరు ఎన్నడూ తెలుసుకోలేనంతగా జాయిస్ మేయర్ మినిస్ట్రీస్లో మీరు మాకెంతో ముఖ్యం. మిమ్మల్ని అభినందిస్తున్నాం. మా ప్రపంచవ్యాప్తపు మినిస్ట్రీ సాధ్యం అయ్యేలా చేసే మా ఫ్రెండ్స్ మరియు పార్ట్నర్స్కి thanks. అందరం కలిసి ఆకలిగొన్న వారికి భోజనం పెడుతున్నాం, బీదలకు బట్టలిస్తున్నాం, సువార్తను దేశాలకు చాటుతున్నాం. మమ్మల్ని కాంటాక్ట్ చేయండి లేదా జాయిస్ మేయర్ డాట్ ఓఆర్జీని ఈ రోజే విజిట్ చేయండి. మీ ప్రార్థనా విన్నపాలను కొరకు అలాగే మరిన్ని సాధనాలను గురించి తెలుసుకోండి. జాయిస్ మేయర్ షెడ్యూల్ని చూసి భాగస్వామిలో భాగమవ్వండి. క్రీస్తు ప్రేమను ప్రపంచమంతటా పంచుకోవడానికి.
ఈ programme Joyce Meyer Ministries partners మరియు ఫ్రెండ్స్ ద్వారా స్పాన్సర్ చేయబడింది.